ఒక్కసారి గుంటూరు వెళదాం, పల్నాడులో పరిస్థితి ఎట్లా ఉందో చూద్దాం. గుంటూరు జిల్లా చిలకలూరుపేటలోని ఓ పోలింగ్ బూత్లో ప్రస్తుతం పరిస్థితి ఎట్లా ఉందంటే, ఉదయం స్పీకర్ ఎవరైతే ఉన్నారో కోడెల శివప్రసాద్, ఆయన నియోజకవర్గంలోని పోలింగ్ బూత్ ఇది. అక్కడికి ఆయన వెళ్ళి లోపలికి వెళ్ళి షర్టు విప్పి నిరసన తెలియజేసి దాదాపు 20 నిమిషాల పాటు లోపల ఉన్నటువంటి పరిస్థితి. ఆయన తరలించేటప్పుడు ఆయన సొమ్మసిల్లి పడిపోయారు. ప్రస్తుతం ఆ పోలింగ్ కేంద్రంలో పరిస్థితి ఎట్లా ఉంది, పోలీసులు ఏమంటున్నారు, అక్కడ అధికారులు ఏమంటున్నారు, పోలింగ్ అధికారులు? మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ, ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి, ఎందుకు ఆయన నిరసన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి వచ్చింది, ఏమంటున్నారు? ఈ కోడెలు ఏమైనా స్పందించారా దీని మీద?
చక్రి, మనం ఉదయం నుంచి కూడా గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం చాలా కీలకమైంది. ఎందుకంటే ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ స్పీకర్ డాక్టర్ కోడెల శివప్రసాదరావు ప్రాతినిధ్యం వహించారు ఇంతవరకు. ఇప్పుడు ఆయన మళ్ళీ మరోసారి ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. అందరి దృష్టి కూడా ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేశారు కాబట్టి దీనికి సంబంధించి ఉదయం నుంచి కూడా మనం గుంటూరు జిల్లాలో ప్రత్యేకంగా ఈ సత్తెనపల్లి నియోజకవర్గం గురించి మనం మాట్లాడుతూ వచ్చాం. ఈయన ఉదయం 10 గంటల ప్రాంతంలో సత్తెనపల్లి నియోజకవర్గంలోని ఇనిమెట్ల గ్రామానికి ఆయన తన వాహనంలో వెళ్లారు. అక్కడ ఒక బూత్ లోకి లోపలికి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత ఆయన బయటికి వచ్చేటువంటి క్రమంలో, ఆ తర్వాత ఆయన లోపలికి వెళ్లి కారు బయట ఉన్నటువంటి సమయంలో కారు పూర్తిగా ధ్వంసమైంది. ఇదే కారు మనం చూస్తూ ఉన్నాం. ఈ కారు పైన రాళ్లు రువ్వినటువంటి సందర్భంలో ముందు పార్ట్ ఏదైతే ఉందో అద్దాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వెనక వైపు కూడా ఒకసారి మనం వెనక వైపు ఆ వాహనానికి సంబంధించి కూడా చూడవచ్చు. వెనక వైపు ఉన్నటువంటి అద్దాలు, సైడ్ లో ఉన్నటువంటి అద్దాలు అన్ని కూడా పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితే. మరి ఉదయం 11, 11:30 గంటల ప్రాంతంలో ఈ సంఘటనకు సంబంధించి జరిగింది. అప్పటి నుంచి ఇది కొనసాగుతూనే ఉంది. ఆయనకు సంబంధించినటువంటి అనుచరుల పైన కూడా దాడులు జరిగిన సందర్భంలో ఆయన పైన కూడా తీవ్రంగా ముక్కు, ఆ నొసలు భాగంలో కూడా రాళ్లు రువ్విన.